Welcome to MeeTV. నేను మీ మౌనిక. కందుకూరు ఎక్స్ రోడ్ లో అర్జున్ కిరాణం వెనుక డ్రైనేజ్ సిస్టమ్ లేక అక్కడ నివసిస్తున్న వారు ఇబ్బంది పడుతున్నారని తెలిసి వారి సమస్యను పరిశీలించి నూతనంగా డ్రైనేజ్ ను కందుకూరు సర్పంచ్ సరికొండ పాండు మరియు ఉప సర్పంచ్ మమతా వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు సరికొండ జగన్, పాముల శ్రీశైలం, సరికొండ జగన్, కందుకూరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు చౌడపు వెంకటేష్ గౌడ్, వార్డ్ మెంబర్ నిమ్మ రాజశేఖర్ రెడ్డి, రమేష్, నరసింహ, కవిత, జంగాచారి, పెద్దలు జంగాచారి, నవీన్ కుమార్, శ్రీనివాస్ గౌడ్, మహేందర్, శివ, సువర్ణ తదితరులు పాల్గొన్నారు. అచ్చంపేట పట్టణంలో వనం ఝాన్సీ గారి వర్ధంతి వేడుకలను నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాయకులు మాట్లాడుతూ వనం ఝాన్సీ గారు ప్రజాసేవలో చూపిన కృషిని స్మరించుకున్నారు. సమాజ సేవకు ఆమె చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు స్థానికులు పాల్గొన్నారు. వనం ఝాన్సీ గారి ఆశయాలను కొనసాగిస్తామని ప్రతిజ్ఞ చేశారు.
కమలాన్ని వికసింపజేయడానికి అహర్నిశలు కృషి చేసింది. అలాగే మలిదశ ఉద్యమంలో ఆ రోజు ఆమె ఉద్యమ బాటలోనే ఒక ఉద్యమ కెరటమై ఉవ్వెత్తున ఎగిసి ఆ కార్యక్రమాల నిర్వహణలోనే పక్కన మన నల్లమల్ల ప్రాంతంలో ఒక గ్రామానికి పోయి వచ్చి ఇంటికి వెళ్లే క్రమంలో ఆమె ప్రమాదానికి గురి అయి స్వర్గస్థులయ్యారు. ఆమెను యాదిలో వేసుకుంటూ ఇప్పుడు మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు అక్క క్లాస్మేట్ మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు రేనన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జనతా పార్టీ సీనియర్ నాయకురాలు, రాష్ట్ర నాయకురాలైనటువంటి ఝాన్సీ రాణి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మరి అచ్చంపేట పట్టణంలో ఈ అగ్నిగుంతల చౌరస్తాలో మనం చేసుకుంటున్నటువంటి వర్ధంతి నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తున్నందుకు మన అందరం కూడా గారికి శ్రద్ధాంజలి శ్రద్ధాంజలి ఘటించాల్సిన రోజు ఇది. ఎందుకంటే ఆమె మరి కాలేజీ చదువుతున్న రోజుల్లోనే మరి విద్యార్థి పరిషత్ మరి చురుకైనటువంటి కార్యకర్తగా మరి వారు పనిచేయడం జరిగింది. అదేవిధంగా కాలేజీ రోజుల్లో మహిళా ప్రతినిధిగా మరి ఎన్నికై మరి మహిళా సమస్యల పైన ఆ రోజు చిన్నప్పుడు కాలేజీ చదువుతున్నటువంటి రోజుల్లోనే ఆమె అనేక సమస్యల పైన పోరాటం చేసినటువంటి నాయకురాలు ఆమె. కాబట్టి ఆమె చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అంటే మరి రాబో రోజుల్లో జరుగుతున్నటువంటి బీజేపీలో మరి జిల్లా ఉపాధ్యక్షురాలుగా, మరి రాష్ట్ర కార్యదర్శిగా, ఉపాధ్యక్షురాలుగా మరి బీజేపీలో అనేక పదవులు అలంకరించి మరి పార్టీకి ముందుండి నడిపినటువంటి నాయకురాలు మరి వనం ఝాన్సీ గారు. కాబట్టి ఆమె పూర్తి ఆమె వనం ఝాన్సీ అంటే ఝాన్సీ రుద్ర ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మరి పనిచేసినటువంటి వ్యక్తురాలు. ఆ రోజుల్లో మరి నక్సలైట్ లచ్చంపేట ప్రాంతంలో నక్సలైట్ మరి ఉన్నటువంటి సమయం అది. అటువంటి సమయం లోపల మేమందరం కలిసి ఝాన్సీ రాణి, మేము బాలాజీ అందరము మరి మేమందరం కూడా కాలేజీ చదువుతున్నప్పటి నుండి మేమందరం ఏబీపీలో పనిచేసాం. ఆ స్ఫూర్తితోటి మరి అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకురాలు ఆమె. అదేవిధంగా తెలంగాణ మూవ్మెంట్ లోపల మరి ఎస్పీ కార్యాలయం పైన మరి జాతీయ జెండాను ఎగరేయాలని పార్టీ యొక్క పిలుపుని అందుకొని ఆమె ముందుకుండి మరి పోలీసులు లాఠీ దెబ్బలు తిని మరి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నాయకురాలు వనం ఝాన్సీ రాణి గారు. కాబట్టి ఆమె అనేక ఈ రోజు అచ్చంపేటలో భారతీయ జనతా పార్టీ మరి ఇంకా ముందుకెళ్తుండే ఆమె లేని లోటు మరి పార్టీకి చాలా నష్టం జరిగింది. మరి అటువంటి నాయకురాలు మన మధ్య లేకపోవడం మనందరికీ కూడా దురదృష్టకరం. కాబట్టి ఆమె ఆత్మకు శాంతి కలగాలని భగవాన్ని కోరుతూ వారి కుటుంబానికి కూడా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి పట్టణ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వనం పర్వతాలన్న గారు వారి రెండు మాటలు మాట్లాడుతున్నారు. చేసినటువంటి శంకర్ మాదిగ గారు ఝాన్సీ గురించి మాట్లాడుతున్నారు.
ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అచ్చంపేట గడ్డ మీద వనం ఝాన్సక్క.
నేటి యువతకు శివాజీ మహారాజ్ స్ఫూర్తి ప్రదాత అని కొల్చారం సర్పంచ్ దేవన్నగారి శేఖర్, జులకంటి సంగమేశ్వర్, యూత్ ఐకాన్ తిమ్మన్నగారి సాకేత్ అన్నారు. గురువారం నాడు మండల కేంద్రమైన కొల్చారంలో శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని విగ్రహ ప్రతిష్టాపన కోసం భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పురోహితులు కృష్ణ శర్మ పాల్గొని భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఒక ఫీట్ అయినా వాళ్ళు
ప్రతి ఒక్కరూ శివాజీ మహారాజ్ ను ఆదర్శంగా తీసుకోవాలని కొల్చారం మండలం సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు యాపన్నగారి రవితేజ అన్నారు. గురువారం నాడు కొల్చారం మండలం పైతర గ్రామంలో శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని రవితేజ రెడ్డి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
महिमा तो जायाश्च पोरखा पादौ सुभ्स्वा भूतानि त्रिपात् दिवे त्रिपादूर्ध्वाउदयत्पुरुषा पादोऽस्येह भवत्पुनः ततो विभ्रं विक्रामस्थानसने अभि ततो विराडजायत विराजो अधिपुरुषः स जातो अत्यार्य तपश्च।
ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదిన వేడుకల్ని పురస్కరించుకొని అచ్చంపేట పట్టణంలో రామ్ రహీం లోకల్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆటో యూనియన్ అధ్యక్షులు మహబూబ్ అలీ మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఆటో డ్రైవర్లందరూ కలిసి ఆనందంగా జరిపామన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు మహబూబ్ అలీ, ఖాజా, అషు, వెంకటేష్, శంకర్, శ్రీనివాసచారి, ముస్తాక్, అక్బర్, అఖిల్, జాంగీర్, అజ్జు, చందు, సింగ్ చంద్, పాషా, నిరంజన్, లక్ష్మయ్య, అశోక్, షబీర్, ఖాజా, శివ, అన్వర్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching.